శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
యాదవులు ఉన్నాయి. మొన్న దాదాపు 70% ఓటింగ్ అంతా మనం మన జనార్దన్ రావు గారికి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే కాదు, 83 నుంచి కూడా తెలుగుదేశం అంటే మేజర్ యాదవులు, యాదవులు అంటేనే తెలుగుదేశం, ఆ విధంగా మనం చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా యాదవుల్ని గుర్తించాలంటే మా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మమ్మల్ని పక్కన పెట్టారు, వేరే వాళ్ళనే భుజాన్ని ఎత్తుకున్నారు అని చెప్పి ఫీలింగ్లో ఉన్నారు మా వాళ్ళు చాలా మంది. నేను చెప్పాను అదేం లేదు, ఆయనకు అందరూ సమానమే, అందరినీ సమానంగానే చూస్తారనే ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా దాంట్లో డౌటే లేదు. కాబట్టి మీ అందరి మనసులో విషయం నేను ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన ఈ సభను త్వరగా వెళ్ళాలి కాబట్టి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కూడా ఈ రోజుల్లో పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇందాక మన వెంకట్రావు గారు చెప్పినట్టు పోయినసారి ఎన్నికల్లో ఎక్కువ పర్సెంట్ 75% యాదవులంతా కూడా నాకు చేశారు కాబట్టి ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇదివరకు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం అంటే యాదవులు, యాదవులు అంటే తెలుగుదేశం అనేది అది ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉండిందే, అది చెప్పేది కాదు. దాన్ని మిమ్మల్ని దూరం చేయటం లేకపోతే ఇంకోటం అనేది కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా యాదవులన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు 14, 19లో కూడా అప్పుడు సీనియర్గా ఉండే మన సుబ్బారావు గారికి గ్రంథాలయ చైర్మన్ ఇవ్వటం, దాని తగ్గట్టుగా ఇప్పుడు మన బాలాజీ గారికి మన ఏపీఐఐసీ టూరిజం చైర్మన్గా ఆయనకి ఇవ్వటం, అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయనకి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించటం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మేము కూడా ఉండే టైంలో కూడా మన వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏం చేస్తే బాగుంటుంది, నా దోచుకు వచ్చినవన్నీ కూడా తప్పకుండా చేయటానికి నేను ముందున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
కూడా
14, 19లో ఆ రోజు మనకి ఏదైతే రైతు బజార్ పక్కన దిబ్బల రోడ్లో ఆ రోజు యాదవుల కోసం అని చెప్పేసి భవనం కోసం ఎవరైనా కూడా పేదవాళ్ళు ఉన్నా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా దానికి ఉండే విధంగా ఆ రోజు భూమి పూజ చేసి దాన్ని మొదలుపెట్టాం.
కోసం పెట్టాం.
ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఎక్కడే ఆగిపోయింది. తప్పకుండా ఇప్పుడు కూడా మేము దాని మీద ఉన్న ఎవరో కేసు ఉందనేది కూడా మన వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా వాళ్ళని కూడా పిలిపించేసి దాని ప్రాబ్లం సాల్వ్ చేసి మనకు యాదవ్ భవన్ అనేది కూడా తొందరలోనే దాన్ని మళ్ళా పునఃప్రారంభిద్దాం.
కూడా చూద్దాం
దానికి సంబంధించిన నిధులు కూడా అవసరమైతే దాన్ని ఎట్లా చేయాలో చూసి మనకి ఈ టర్మ్లోనే మన యాదవ్ భవన్లో ఉండే విధంగా దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
కూడా చేసి
కాబట్టి ఇంకా కూడా జనవరిలో కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా పెన్షన్లు అవ్వచ్చు, రేషన్లు అవ్వచ్చు, ఇల్లు పట్టాలు అవ్వచ్చు, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో బీసీ లోన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అందరికీ ఎవరికి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి నా వంతు నేను కృషి చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను.
కూడా కూడా వచ్చు కూడా
ఈరోజు బీసీలు కూడా దగ్గర దగ్గర 800 మందికి తొందరలోనే లోన్స్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
ఇక్కడ
నిన్న వచ్చింది జీవో వచ్చింది. మన జిల్లాకి 65 కోట్ల రూపాయలు మన జిల్లాకు వచ్చింది. చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా కూడా పరిశ్రమ ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఒక 5 లక్షలు 4 లక్షల నుంచి మనకి గవర్నమెంట్ నుంచి సహాయం వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. దాన్ని కూడా మీరు ఎవరైనా ఉన్నా కూడా దాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్లు మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు అర్జీలు పెట్టండి. తప్పకుండా ఎంతమంది అయితే అంతమందికి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా ప్రభుత్వం నుంచి సహాయం చేసే కార్యక్రమం చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే, అందరూ యూనిటీగా మనకు కావాలి.
ఉండటం అనేది ఒకటి. మనకుండే టైంలో ఎవరైతే అందరూ కూడా కలిసి ఉన్నామంటే సమస్యలు తగ్గుతాయి, పనులు ఎక్కువ అవుతాయి. అదే కానీ మనలో మనలో భేదాలు పెట్టుకున్నారు అంటే దానికి వంతల్లో పొంతల్లో పెట్టుకున్నప్పుడు అవన్నీ కూడా పనులు కూడా ముందుకెళ్ళవు, అవన్నీ కూడా పెండింగ్లు వచ్చే పరిస్థితులు వస్తుంది. కాబట్టి ఐక్యతగా ఉండండి, అందరూ కలిసిమెలిసి ఉండండి. మీకు ఏ సమస్య ఉందో కూడా చెప్పండి, మీ కుటుంబంలో ఒకరిగా భావించండి. తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేసి తప్పకుండా మీ అందరికి కూడా నేను పనిచేయడంలో ముందుంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి తొందరగా మాట్లాడి భోజనం చేసి ఇప్పుడు వీళ్ళందరూ మన వాళ్ళంతా కూడా ఉన్నారు, లేకపోతే ఇంకా కాసేపు వెయిట్ చేసేవాళ్ళం.
ఇంకా వేరే కార్యక్రమాలు అనేవి కాబట్టి మీ అందరినీ కూడా ఈరోజు ముందు మాట్లాడాల్సి వచ్చింది.
అర్జెంటుగా బయటికి వెళ్ళాలి.
మీ అందరినీ కూడా కలుసుకునేందుకు, మీ అందరినీ కూడా ఇక్కడ మీతో పాటు కాసేపు గడిపినందుకు చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వహిస్తున్న సోదరులు, మా చిరకాల మిత్రుడు సిరిపురం వెంకట్రావు గారికి, వేదిక అలంకరించి ఉన్న మహానుభావులు ఉన్నారు అందరు కూడా, వారందరికీ పేరు పేరున ఏం సార్ కృష్ణమూర్తి గారు మీ పేరు చెప్పేసి అందరినీ, బాలాజీ గారు, ఇంకా వరుసగా యోగయ్య గారు, కృష్ణమూర్తి మన కృష్ణారావు గారు, వరుసగా అందరికీ వేదిక అలంకరించి ఉన్న యాదవ సోదర సోదరి వాళ్ళందరికీ మాగుంట కుటుంబం తర్వాత మీకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంగా పిఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో జరుగుతున్న కార్యక్రమాన్ని చూసుకొని రావటం ఆలస్యమైంది. అయినా కూడా యాదవ సోదర సోదరీమణులందరూ ఇంకా కూడా వేలాది మంది ఇక్కడ ఉండటం చూస్తే సంతోషమైంది. అంటే 2 గంటల ముందు వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండేవాళ్ళు. చాలా తృప్తిగా అయినా ఇది చాలా తృప్తికరమైన విషయం. అది మీరు ఏది అడిగినా కూడా సమంజసమే. ఈ ఎన్నికలు 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో ప్రథమంగా యాదవుల పాత్ర ఉన్నది అనేది మీకు నేను మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ ఒకవైపుకి వచ్చారు. మన మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలనే ఉద్దేశం మీ అందరిలో కూడా కనపడేది. ఎన్నికల సమయంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవ సోదర సోదరి మళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని గెలిపించాలని చూసినందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. పదవులు అనే దానికి చెప్పారు. రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి గారితో, చంద్రబాబు నాయుడు గారితో కూడా ఖచ్చితంగా నా వంతు కృషిగా మా ఒంగోలు ప్రాంతానికి, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో వారికి మాత్రం ఎక్కువ యాదవ సోదర సోదరీమణులకే ఇవ్వమని ఖచ్చితంగా నేను ఆల్రెడీ చెప్పాను, మరొకసారి కూడా చెప్తాను. కేంద్ర ప్రభుత్వంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండినా కూడా ఇంకా మనకు ఒక అవకాశం అనేది అక్కడ వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి ఎక్కువగా బీజేపీలో అంటే రూలింగ్ వాళ్ళదే ఉన్నది. అందువల్ల కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏదన్నా అవకాశం నాకు కానీ ఏదన్నా వస్తే ఖచ్చితంగా మొట్టమొదటిగా యాదవ సోదర సోదరిమణులకి ఎవరికైనా కూడా మీరు ఎవరికి చెప్పినా కూడా ఒక పేరు తీసుకొని నేను పెట్టుకొని ఉంటాను. నేను ఖచ్చితంగా దాన్ని కొంతకాలంలో ఎక్కువ సమయం కూడా తీసుకోను. గట్టిగా అక్కడ పోరాడే ఆ మంత్రి గారిని కూడా ఎవరన్నా ఉంటే తీసుకొని వారి దగ్గర.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.